దేవునిని మనము పూర్ణ హృదయంతో వెతికేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా దేవుని యొక్క ఆజ్ఞలను మనము విడిచి తిరగకూడదు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మనము పాపము చేయకుండానట్లు మన హృదయంలో దేవుని వాక్యాన్ని మనము ఉంచుకొని జీవించాలని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. 119వ కీర్తన 10, 11వ వచనముల ద్వారా, నా పూర్ణ హృదయంతో నిన్ను వెతికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకము, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను అని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని యొక్క వాక్యము మన హృదయంలో ఉంచుకొని దేవుణ్ణి వెతికేటువంటి వారముగా, అదేవిధంగా ఆజ్ఞలను అనుసరించి నడుచుకునేటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవిద్దాము గాక. ఆమేన్.